వైఎస్ జగన్ కేర్ ఆఫ్ బెంగళూరు ఇటీవల సార్వత్రిక ఎన్నికల్లో ఓటమి తర్వాత వైసీపీ అధినేత జగన్ ఎక్కువగా బెంగళూరు మకాం వేస్తున్నారు తాడేపల్లి మాత్రం ఏదో చుట్టపు చూపుగా వచ్చి వెళ్తున్నారనే ఇదే అదునుగా ప్రత్యేకి పార్టీ నేతలు విమర్శలు చేయడం దారుణంగా ఉంది అయితే వాస్తవ పరిస్థితులను పరిశీలిస్తే బెంగళూరుతో జగన్ కి ప్రత్యేక అనుబంధం ఉంది మూడు దశాబ్దాలకు పైగా అక్కడ పరిచయాలు ఏర్పడున్నాయి అయితే ఇదే క్రమంలో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓటమి చవి చూసిన వైసీపీని జాతీయ స్థాయిలో నిలబెట్టాలని వైఎస్ జగన్ ప్రణాళికలు రచిస్తున్నట్టు తెలుస్తోంది బెంగళూరులోని జగన్ నివాసానికి తరచు కాంగ్రెస్ నేతలు కూడా వస్తున్నారని పెద్ద ఎత్తున ప్రచారం కూడా సాగుతోంది ఇదిలా ఉండగా జాతీయ స్థాయిలో పేరున్న కొందరు కాంగ్రెస్ నేతలకు ఇటీవల జగన్ తన ప్యాలెస్ లో విందు కూడా ఇచ్చారు అర్థం పర్థం లేని ఆరోపణలు చేసింది పరిస్థితులు అనుకూలిస్తే వైఎస్ఆర్ సిపి కూటమిలో చేరడం ఖాయమని కూడా చెప్తున్నారు మరి ఇందులో ఎంత నిజముందో తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే ప్రజలను మభ్య ఎన్నికల సమయంలో అమలు కాని హామీ టిడిపి కూటమిగా ఏర్పడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది ఇక కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీతో పొత్తు ఏర్పరచుకుని రాష్ట్రంలో రాక్షస పాలన బిగించింది ఈ మేరకు వైఎస్ జగన్ సైతం జాతీయ స్థాయిలో పార్టీని మరింత బలోపేతం చేయడానికి కాంగ్రెస్ ఉంటున్నట్లు రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు అయితే కేంద్రంలోని బిజెపితో పొత్తు పెట్టుకుని టీడీపీ రాష్ట్రంలో అధికారం చేపట్టినప్పుడు దేశంలోనే అత్యుత్తమ ప్రమాణాలు పాటిస్తూ ముందుకు సాగుతున్న తమ పార్టీ జాతీయ స్థాయి నేతలతో సత్సంబంధాలు ఏర్పరచుకుంటే తప్పేంటి అని వైసీపీ ఎదురు ప్రశ్నిస్తోంది ఈ మేరకే జగన్ బెంగళూరు నుంచి ఆదిశగా రాజకీయ మంతనాలు జరుపుతున్నారని అంటోంది దేశంలో కాంగ్రెస్ విస్తరిస్తున్న క్రమంలో ఇండియా కూటమిదే భవిష్యత్ అని భావిస్తున్న వైసీపీ అధినాయకత్వం ఆదిశగానే అడుగులు వేస్తున్నట్లు చెప్పుకుంటున్నారు